Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు John Deere Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను John Deere vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్, John Deere 5310. ఈ తెలంగాణలో ఉంది, కరీంనగర్ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవు. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క కండిషన్ అయితే చాలా బాగుంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనము 7,45,000కైతే ఇస్తా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ రేట్ అయితే ఫైనల్ అయితే కాదు, కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. John Deere 2021 మోడల్ 5310. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ జిల్లాలో ఉంది. ప్రైస్ వచ్చేసి 7,45,000. సీల్ టైర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ మాత్రమే. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. అన్ని పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.